ప్రతిదానికి సమయం కలదు అనేసి దేవుని వాక్యం అయితే సెలవిస్తుందండి. మేమైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను ఏంటి అంటే కొత్త auto తీసుకోవాలి, మాకున్న పాత auto అయితే ఇచ్చేవాళ్ళని. కానీ ఇప్పుడు వరకు సంవత్సరం నుండి అనుకున్నా కానీ ఆ పని జరగలేదు. కానీ ప్రతిదానికి సమయం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆ సమయం ఈరోజు అయితే వచ్చిందండి. ఏంటంటే మా ఆయన కొత్త auto తీసుకున్నారు. ఆ సందర్భంగా ఓపెనింగ్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అది కాకుండా ఇంకేంటంటే మా పాప, మాకు ఇద్దరు అమ్మాయిలు తెలుసు కదా, మా చిన్న పాప పుట్టినరోజు అండి. నేనైతే కనుక తనకి ఇప్పుడు తొమ్మిది పూర్తి చేసుకుని పదిలోకి అయితే అడుగెడుతుంది. ఎప్పుడు నేను తన పుట్టినరోజు చేయలేదు. మా చిన్న పాప, మా పెద్ద పాపతో అయితే ఫస్ట్ పుట్టినరోజు చేశాను. తనది ఎందుకు చేయలేదు అంటే జూన్ నెలలో వస్తుంది సెలవులు, దానివల్ల ఇంకా కేక్ కటింగ్ కానీ ఇలా చాక్లెట్లు కానీ స్కూల్కి ఇవ్వడానికి ఉండదు కదా అనేసి ఇంక నేను చేయను. ఈసారికి ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, నాకు యూట్యూబ్ ద్వారా పరిచయమైన ఒక అన్న వాళ్ళ ఫ్యామిలీ, క్రాంతి అన్న, శాంతి వదిన, అభి అండ్ ఆదర్శ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. నా ప్రతి లైవ్లో కూడా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఆ అన్న వాళ్ళు మన కోసం అయితే మా ఫ్యామిలీని ప్రేమించి ఒక మంచి గిఫ్ట్. అన్న వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, మేము ఉండేది కాకినాడ. కానీ మమ్మల్ని ప్రేమించి ఎంతో మంచి గిఫ్ట్ ఇచ్చిన ఒక వీడియో కూడా నేను చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఐకాన్లు ఇస్తే చూడండి, ఐకాన్లు ఇస్తాను చూడండి. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా పక్కవాడు ఏమైపోయినా పట్టించుకోలేని రోజులు. కానీ కేవలం యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి మా వల్ల వాళ్ళకి ఏమీ ఉపయోగం ఉండదు. కానీ మమ్మల్ని ఎంత ఎందుకు మా మీద ప్రేమ కలిగిందో ఆ దేవుడే పుట్టించాడో తెలియదు. కానీ నాకు సొంత అన్న ఉన్నా కానీ ఇంత ప్రేమ చూపేవారు కాదేమో. అంతకంటే ఎక్కువగా అన్న, అలాగే అన్నతో పాటు ఆ వదిన కూడా అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తారండి. ఇది నేను మాటల ద్వారా చెప్పేది కాదు, అంటే వాళ్ళు మెచ్చుకోవాలని చెప్పేది కూడా కాదండి. ఈ రోజులను బట్టి మనకి అర్థమైపోతుంది ఎవరేంటి ఎవరు ఎలా ఉన్నారు అనేది. ఈరోజు నాకు వాళ్ళు ఏదో పెట్టారని కూడా చెప్పట్లేదండి. ఏంటంటే మేమెవరమో తెలీదు, మా పిల్ల నన్ను ఎప్పటి నుండో ఒక వస్తువు కొనమని అడుగుతుండేది. నేనైతే కొంటానులేమ్మా కొంటానులేమ్మా అనేసి కొనలేదు. కానీ మొన్న ఒకసారి తిన పుట్టినరోజు అని చెప్తే నీకు ఏ గిఫ్ట్ కావాలనేసి అన్న వాళ్ళు అడిగారు. అయితే నాకు పలానాది కావాలని చెప్పింది అంతే. చెల్లి నువ్వు మా మే చిన్న మేనకోడలికైతే నువ్వు కొన్నా కొనకపోయినా మాకు తెలీదు, నేనైతే చిన్న మేనకోడలు పుట్టినరోజు నేను జరుపుకుంటాను, కేకు నేనే కొంటా, తనకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే నేను డబ్బులు పంపిస్తాను, నువ్వే వెళ్ళి తీసుకొచ్చి ఆ పిల్ల పుట్టినరోజు ఆ రోజే తనకు ఆ గిఫ్ట్ ఉండాలనేసి చెప్పారు. అదేం గిఫ్ట్ ఏంటనే తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూసే. అలానే auto ఓపెనింగ్ కూడా ఈరోజే పెట్టుకున్నాము. అదే కాకుండా మా పాప కేక్ కటింగ్ కూడా ఒకేసారి పెట్టాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నీ గిఫ్ట్ ఇచ్చారో మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి.
నాలుగు విషయాల్లో ఎదగాలంటండి. అది వయసులో ఎదగాలంట, జ్ఞానంలో ఎదగాలంట, దేవుని దయలో ఎదగాలంట, మనుషుల దయలో ఎదగాలట. అయితే పింకీ మరి వయసులో ఎదుగుతుంది కదండి.
వయసులో ఎదగాలి, బ్యాలెన్స్ అన్న అన్న మూడు ఉన్నాయి, ఆ మూడిట్లో కూడా ఎదగాలి. మరి యేసుప్రభు అలా ఎదిగారు. నువ్వు యేసుప్రభు సంబంధం కాబట్టి నువ్వు కూడా జ్ఞానంలో ఎదగాలి, ఉత్తమైన జ్ఞానంలో ఎదగాలని ఆ పింకీ పుట్టినరోజును పురస్కరించుకొని అది మన దేవుడు వాళ్ళు బ్రతకడానికి జీవనాధారాన్ని కూడా కొంతకాలం దాని మీద వెళ్ళడం, అది ఇంకా పెట్టుబడి పెడుతుందన్న టైంలో దాన్ని తీసేయడం, మళ్ళీ కొత్త తీసుకోవడం, ఇలా తెలివిగా చేస్తారండి ఏ పని చేసినా. ఇంకెందుకంటే పెట్టుబడి పెట్టడం కన్నా జీవనం కొరకు దాని మీద పది రూపాయలు తెచ్చుకోవడం, కుటుంబాన్ని, భార్య పిల్లలు.
మీ పాదాలు చెంతున్నాం తండ్రి. అలాగనే నాయన నూతనమైన వస్తువు ప్రభు నాయన ఆ బిడ్డలకు నూతనంగా మీరు ఇచ్చారు తండ్రి. నాయన ఆ వస్తువుని ఏ రీతిగా వాడుకోవాలో, అది ఏ రీతిగా వినియోగించుకోవాలో ఆ బిడ్డలకు మీ తెలివిని మీ జ్ఞానమని ఆ యవన బిడ్డలిద్దరికి దయచేయమని అడుగుతున్నాను.
అనువాడు అన్న మా తండ్రి, మీ కృపా కాపుదల ఉన్న ప్రతి కుటుంబము దీవించబడుతుంది, ఆశీర్వదించ.
ఆయన చెట్లు మంచి గాలినిస్తాయి, నీడనిస్తాయి. నాయన సూర్యుడు చంద్రుడు వెలుగునిస్తారు, చల్లదనాన్ని ఇస్తారు. ఇలా నాయన మీరు కలుగు చేసిన ప్రతి వస్తువుకి పని ఎలా అయితే ఉందో, మనుషులు మనుషులు తయారు చేసిన వస్తువులు సెల్ ఫోన్ ద్వారా నాయన అలాగా ఆ వస్తువులకు కూడా పని ఉంది తండ్రి.
ఏం చేస్తాను
ఆ వస్తువుల ద్వారా బ్రతికే నాయన ఆలోచన మీరు మనిషికి ఇచ్చారు. అలా తండ్రి auto ఈ కుటుంబానికి జీవనాధారం, జీవన వస్తువు. ఆ వస్తువుని బట్టి మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతలు. ఇది సక్రమంగా వాడబడుతూ గౌరవంగా బ్రతకడానికి నాయన ఆ భార్యాభర్తలు ఇరువురికి జ్ఞానాన్ని ఇమ్మని, బుద్ధినిమ్మని ప్రార్థిస్తా ఉన్నాం. ఇలాంటి వాతావరణంలో మమ్మల్ని అందరినీ పాలుభాగస్తులు చేసినందుకు మీ కృతజ్ఞతలు. ఇలా నాయన మరి ఎన్నో శుభ శుభకరమైన సంతోషకరమైన ఇలాంటి కార్యక్రమాల్లో
మా బావగారండి డ్రింక్ తాగుతున్నారు అంతేనండి.
ఉండలేరా, ఎండలో పెట్టేశాను నేను.
ఎండలో నిజంగా చాలా దారుణం, సాయంత్రం అయితే ఉండరు కదా అనేసి.
టెంట్ వేయించాలి కాదా?
ఒక నిమిషం.
కోరుకోమన్నారు కదా గిఫ్ట్, అయితే నాకు నాకు ఇస్తలేదు. నా పుట్టినరోజుకి మా స్కూటీ కొనాలి, మా పిల్లలు నాకు ఇస్తలేదు. స్కూటీ కొంటారా లేదా? నాకు ఇప్పుడు కొంటారా లేదా?
స్కూటీ ఏంటి కోరుకుంటారులే చూడండి, ఏదో ఏటి ఏటో ఫోన్లే అని సనువెత్తే సంకెక్కినట్టుంది.
అయితే రెండు కావాలి.
అయ్యే ఫోన్లే పిల్ల ఏదో ముచ్చటగా అడిగింది అనేసి ప్రేమతో కంటే ముచ్చటగా అడిగావా
మరి నేను ముచ్చట అడిగాను.
నీ ముచ్చట చాలా పెద్ద ముచ్చట,
అది
అంత పెద్ద ముచ్చట అలాగా.
అన్న ఒకటి అనండి, ఈ పిల్ల కలెక్టర్ అయి మీ ఇంటికి వస్తే కనుక ఇలాగ స్కూటీ కొంటాం అనేసి.
టెన్త్ పాస్ అయిపో.
ఆ పిల్లలు కలెక్టర్ అవ్వకంటే నా పిల్లలు
పుట్టినరోజు వచ్చింది, పది సంవత్సరాలకు ఒకసారి చేసుకుంది ఆ పిల్ల గ్రే, అందుకని
నేను పదకొండు సంవత్సరాలకు ఒకసారి చేస్తాను.
స్కూటీ స్కూటీ లక్షలు లక్షల్లో నువ్వు పొందాలంటే టెన్త్ పాస్ అయిపో. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది, నీకు స్కూటీ కొనిస్తా.
అది ఫస్ట్ క్లాస్లో అన్న అలాంటి కండిషన్ పెట్టండి ఈ పిల్లకైతే కనుక, ఓకేనా?